కల్కి అవతారము దశావతారములలో 10వ అవతారము అని హిందువుల విశ్వాసము. కలియుగాంతములో విష్ణువు కల్కిగా అవతరించనున్నట్లు భావిస్తారు. ఇతను శంభల అను గ్రామములో విష్ణుయశస్సు అను బ్రాహ్మణుని ఇంటిలో జన్మిస్తాడు. వీర ఖడ్గం ధరించి, తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ, దోపిడీ దొంగలుగా మారిన అందరు నాయకులను సంహరించి తిరిగి సత్యయుగమును ధరణిపై స్థాపిస్తాడు. కలక లేదా కళంక అనగా దోషమును హరించే అవతారం గనుక కల్కి అవతారం అన్న పేరు వచ్చిందని ఒక భావన. కల్కి అనగా తెల్లని గుర్రము అన్న పదం ఈ నామానికి మూలమని కూడా ఒక అభిప్రాయం. బౌద్ధ కాలచక్ర గాథా సంప్రదాయంలో శంభల రాజ్యాన్ని పాలించారనబడే 25 మంది పురాణ పురుషులకు కల్కి, కులిక, కల్కిరాజు వంటి సంబోధనలున్నాయి. అవతారం అనగా ఒక నిర్దిష్టమైన ప్రయోజనం కొరకు భగవంతుడు దిగివచ్చిన, అవతరించిన రూపం. గరుడ పురాణంలో విష్ణువు దశావతారాలలో 10వ అవతారంగా కల్కి అవతారం చెప్పబడింది. భాగవత పురాణంలో ముందుగా 22 అవతారాలు చెప్పబడ్డాయి. మొత్తం 25 అవుతాయి. వీటిలో 22వ అవతారంగా కల్కి అవతారం పేర్కొనబడింది. సాధారణంగా కల్కి అవతారం ధూమకేతువు వంటి ఖడ్గం చేబట్టి దూకు గుర్రమునెక్కి దుష్టులని వధించు మూర్తిగా వర్ణిస్తారు. పురాణాలలో బాగా ముందు వచ్చిందని, 7వ శతాబ్దపు గుప్తుల నాటిదని చెప్పబడే విష్ణు పురాణంలో కల్కి అవతారం ప్రస్తావన ఉంది. పెద్ద సైన్యాన్ని సమీకరించడం ద్వారా గందరగోళం మరియు క్షీణతను ముగించాలని అంచనా వేయబడింది. హిందువులు మరియు బౌద్ధుల సైన్యంతో కూడిన ఒక గొప్ప యుద్ధం అనాగరిక శక్తులను నాశనం చేస్తుందని టెక్స్ట్ పేర్కొంది. పశ్చిమ టిబెట్, మధ్య ఆసియా మరియు భారత ఉపఖండంలో ప్రధానంగా స్థిరపడిన పశ్చిమం నుండి టిబెట్, మధ్య ఆసియా మరియు భారత ఉపఖండంలో ప్రధానంగా స్థిరపడిన పశ్చిమం నుండి తూర్పు వరకు ఇస్లామిక్ రాజ్యాల రాక కారణంగా ఇది హిందూమతం నుండి బౌద్ధమతంలోకి తీసుకోబడింది. బౌద్ధ అధ్యయనాల ప్రొఫెసర్ అయిన డొనాల్డ్ లోపెజ్ ప్రకారం కల్కి బౌద్ధమతం వర్ధిల్లుతుంది, ప్రజలు దీర్ఘకాలం జీవిస్తారు, సంతోషకరమైన జీవితాలు మరియు ధర్మం రాజ్యమేలుతుంది అనే పరిపూర్ణ యుగం యొక్క కొత్త చక్రాన్ని ప్రారంభిస్తారని అంచనా వేయబడింది. 7వ శతాబ్దానికి, బహుశా 9వ లేదా 10వ శతాబ్దానికి చెందిన కల్కి ఆలోచన యొక్క కాలక్రమాన్ని స్థాపించడంలో పాఠం ముఖ్యమైనది. బౌద్ధ గ్రంథం బహుశా హిందూ వేద గ్రంథాల నుండి అరువు. యిజియు జిన్ వంటి ఇతర పండితులు 10వ శతాబ్దంలో మధ్య ఆసియాలో ఈ గ్రంథం ఉద్భవించిందని మరియు టిబెటన్ సాహిత్యం 1027లో భారతదేశంలో దాని రూపాన్ని పొందిందని పేర్కొన్నారు. కల్కి అవతారం చారిత్రాత్మక సిక్కు గ్రంథాలలో కనిపిస్తుంది, ముఖ్యంగా దాసం గ్రంథంలో, సాంప్రదాయకంగా గురు గోవింద్ సింగ్కు ఆపాదించబడిన వచనం. 24 అవతార్, 24 అవతారాలు విభాగం చెడు, దురాశ, హింస మరియు అజ్ఞానంతో పోరాడటానికి విష్ణువు అవతారాల రూపాన్ని వివరిస్తూ మత్స్యంద్ర మహర్షిని ప్రస్తావిస్తుంది.
ధర్మం మరియు అధర్మ శక్తుల మధ్య యుద్ధానికి నాయకత్వం వహించే 24వ అవతారంగా కల్కిని చేర్చారు. కల్కి తెల్లని గుర్రం మీద కనిపిస్తాడని అంచనా వేయబడింది. కల్కి వివరణ మాన్యుస్క్రిప్ట్లను బట్టి మారుతుంది. కొంత రాష్ట్రం కల్కి సుమతి మరియు విష్ణుయాషా కుటుంబంలో అవేత్సిడ్డని మరియు బిషంజులకు పుడుతుంది. బౌద్ధ మాన్యుస్క్రిప్ట్లలో విష్ణుయశా శంభాల అనే గ్రామానికి చెందిన ఒక ప్రముఖ అధిపతిగా పేర్కొనబడింది. అతను రాజు అవుతాడు, టర్నర్ ఆఫ్ the wheel మరియు విజయం సాధించేవాడు. అతను అనాగరికులు మరియు దోపిడీదారులందరినీ నిర్మూలిస్తాడు, అధర్మాన్ని అంతం చేస్తాడు, ధర్మాన్ని పునఃప్రారంభిస్తాడు మరియు మంచి వ్యక్తులను రక్షిస్తాడు. ఆ తరువాత మానవత్వం రూపాంతరం చెందుతుంది మరియు స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. హిందూ వ్రాతప్రతులు. కాంచీపురం ఆలయంలో రెండు ఉపశమన పురాణ ఫలకాలు కల్కిని వర్ణిస్తాయి. ఒకటి కల్కి తల్లిగా చంద్రుని ఆధారిత రాజవంశానికి సంబంధించినది మరియు మరొకటి కల్కి తండ్రిగా సౌర, సూర్యుడు రాజవంశానికి సంబంధించినది. అతను దేవదత్త అనే తెల్లని గుర్రాన్ని స్వారీ చేస్తాడు, చెడును అంతం చేస్తాడు, అందరి మనస్సులను మరియు చైతన్యాన్ని శుద్ధి చేస్తాడు మరియు సత్యయుగానికి నాంది పలికాడు.
Please do like, share and subscribe, and thanks for watching.